రంజాన్ పేరు చెప్పగానే అందరికీ గుర్తుకు వచ్చేది హలీం. ఈ అద్భుతమైన వంటకాన్ని రుచి చూడడానికి అన్ని మతాల వారు ఆసక్తి చూపిస్తారు. ఒకప్పుడు హలీం పేరు చెప్తే హైదరాబాద్ మాత్రమే గుర్తుకు వచ్చేది. హైదరాబాద్లో మాత్రమే దొరికే హలీంను ఇప్పుడు అన్ని ప్రాంతాల్లోనూ అందుబాటులోకి తీసుకువస్తున్నారు కొంతమంది ముస్లిం సోదరులు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పేరు చెప్పగానే జాంపేట గుర్తుకు రాని వారు ఎవరు ఉండరు. జాంపేట ప్రాంతంలో ప్రతి ఏటా రంజాన్ వస్తుందంటే చాలు హలీం దుకాణాలు వెలుస్తాయి. అందులోనూ డిల్లుబాయ్ హలీం దుకాణం అంటే ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులున్నాయి. స్వచ్ఛమైన నేతితో ఇంకా 56 రకాల దినుసులతో చికెన్, మటన్ హలీంలను అందిస్తున్నారు డిల్లుబాయ్. స్థానిక జాంపేట ప్రాంతంలో ప్రతి ఏటా డిల్లుబాయ్ హైదరాబాదీ డెక్కన్ హలీంను ప్రజలకు అత్యంత నాణ్యతతో, రుచితో అందిస్తున్నారు. అందుకే డిల్లుబాయ్ హలీం తినాలంటే జాంపేట వెళ్ళి డెక్కన్ హలీం షాప్ దగ్గర కూర్చోవలసిందే. ఇప్పుడు జాంపేట ప్రాంతంలో హలీం దుకాణాలు వెలిసాయి. ఈ ప్రాంతమంతా ఈ నెల రోజుల పాటు హలీం దుకాణాలతో కలకలలాడుతూ ఉంటుంది.
నా పేరు డిల్లు ఖాన్, జాంపేట స్థానికుడిని, రాజమండ్రి మాది నెగిటివ్ ప్లేస్. మేము హైదరాబాద్ హలీం 35 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఇక్కడ అన్ని masala items, A1 food, A1 chicken, A1 mutton, అన్ని క్వాలిటీ ఐటమ్స్ అన్ని పర్ఫెక్ట్గా చెక్ చేసి అన్ని విధాలుగా చూసుకొని ఇది మటన్ హలీం, చికెన్ హలీం తయారు చేస్తున్నామండి. ఇక్కడ మాకు హైదరాబాద్ నుంచి వస్తారు వంటోళ్ళు, వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ఈ అన్ని ఒక్క గంట గంటకి మేము అన్ని చెక్ చేసుకుని చేస్తూ ఉంటామండి. దీంట్లో ఏ లోపాలు ఉండవు. మా రంజాన్ శుభాకాంక్షలు. మన రంజాన్ తరపు నుంచి మీరందరూ హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ కలిసిమెలిసి చేసుకుంటున్న పండగ ఇది. మాకన్నా ఎక్కువ మీరే మాకు అందరూ అన్న తమ్ముల కింద సహకరిస్తూ ఉంటారు, అభిమానంగా ఉంటాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలు ఏంటి, ఎంపీలు ఏంటి, అందరూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని కలిసిమెలిసి పోతూ ఉంటారు. చాలా బాగా జరుగుతుందండి ఈ రంజాను. మాకు పోలీసు వాళ్ళు ఏంటి, మున్సిపాలిటీ కమిషనర్ గారేంటి, మన ఎమ్మెల్యే గారేంటి, అందరూ సహకరిస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మంచి సహకరిస్తూ ఉంటారు. మన మీడియా కూడా మాకు సహకరిస్తూ ఉంటుంది. అన్నీ అందుబాటులో ఉన్నాయి. మేము ముస్లిమ్స్ ఇక్కడ హ్యాపీగా ఉన్నాం, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం సార్.
నా పేరు షేక్ ఖాజా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము Hyderabad old city.
Okay, Hyderabad old city నుంచి వచ్చారు.
అవును.
మీరు ఇప్పుడు ఇక్కడ ఈ నెల రోజులు హలీం తయారు చేస్తారు కదా, Mutton, chicken అసలు ఎలా తయారు చేస్తారు, ఏమేమి వేస్తారు
అవునండి. మటన్, చికెన్ అంటే అలా లాంగ్లో వేస్తాము, విలేజ్ వేస్తాము, షాజీరా
డ్రై ఫ్రూట్స్ పూరే.
చెప్పండి.
డ్రై ఫ్రూట్ వేస్తాము.
ఎలా తయారు చేస్తారు చెప్పాలి మీరు.
చెప్పాలంటే
52, 52.
52 వస్తువులు వస్తాయండి. అలా 52 వస్తువుల అంత గ్రైండింగ్ చేసుకుని వాడుకుంటాం.
ఏమేమి వేస్తారు అందులో?
ఇలాచి వేస్తాం, లవంగ్ వేస్తాం, షాజీరా వేస్తాం, దాల్చిని, గరం మసాలా మొత్తం ఐటమ్లు వస్తాయి.
గరం మసాలా అంతా వస్తుంది.
అలా దాన్ని మిక్స్ చేసుకుంటాం. మిక్స్ చేసుకొని హలీంలో వాడుకుంటాం.
ఎన్ని గంటలు పడుతుంది హలీం తయారు చేయడానికి?
మాకు 3 గంటలు పడుతుంది.
3-4 గంటలు పడుతుంది.
3 గంటలు, 3-4 గంటలు ఖచ్చితంగా.
మొత్తం టోటల్గా 12 అవర్స్ అవుద్దండి. 12 అవర్స్ మొత్తం. రాత్రి తెల్లారుజామున 5ంటికి స్టార్ట్ చేస్తారు, 3 దాకా అది బాయిల్ అవుతూ ఉంటుంది. ఇది ఒక ప్లాస్కో లాంటిది. ఇది మెయిన్ కారణం ఏంటంటే బట్టీలు కట్టేస్తున్నారు, బట్టీలు కట్టేస్తున్నారు. బట్టీ కాదండి, ఇది ఒక ప్లాస్కో. ఇది ఈ ప్లాస్కో లేకపోతే ఈ హలీంకి వాల్యూ ఉండదు. ఈ ప్లాస్కో మెయిన్ ప్లేస్. ఇది ప్లాస్కో కింద లేకపోతే మనం ఈ బిజినెస్ చేయలేము, ఈ హలీం టేస్ట్ మీకు కనపడదు కూడా. మెయిన్ ఇది ప్లాస్కో అండి. దీంట్లో చేయడం వల్లనే మనకి ఈ హలీం ఇంత పబ్లిసిటీ వచ్చింది. మీలాంటి వాళ్ళు అందరూ హ్యాపీ ఫీల్ అయ్యి మాకు గౌరవం.
ఒకప్పుడు హలీం అంటే హైదరాబాద్ పేరు వచ్చింది, రాజమండ్రిలో ఆ స్థాయి హలీం దొరుకుతుందా?
అవును, హైదరాబాద్ సేమ్ హైదరాబాద్ హలీం లాగే మన రాజమండ్రిలో మేము అమ్ముతున్నామండి. గర్వంగా చెప్తాను నేను. నా పేరు ఢిల్లీ ఖాన్, మేము అమ్ముతున్నాం.
పిస్తా హౌస్ హలీం ఉన్నది ఇక్కడ. పిస్తా హౌస్ హలీం నంబర్ 1 హైదరాబాద్, శాలిబండ, శాలిబండ పిస్తా హౌస్.
హైదరాబాద్ లో పిస్తా హౌస్ ఫేమస్. చాలా
हमारा క్వాలిటీ कैसे रहते कि बोलो.
ఆ రేంజ్ లో తయారు చేస్తారు.
నాకు నాదో క్వాలిటీ మంచిగా, తినకు మంచిగా, అందరు మంచిగా ఉన్నారు. ఇది టిల్లు పోయి ఉన్నది చాప్.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు మీరు హలీం?
నాకు 24 సార్లు, 4 సార్లు సార్ నాకు.
24 సంవత్సరాలు అండి.
24 సంవత్సరాలు చేస్తారు మీరంతా. మీ పేరు?
నా పేరు మహమ్మద్ యూసుఫ్.
మీ పేరు?
షేక్ చాంద్.
నేను అకౌంట్.